నమస్కారం. నల్గొండ జిల్లా కేశరాజుపల్లి జిల్లా పరిషత్ పాఠశాలలో ఒక విశేష కార్యక్రమం జరిగింది. ఇక్కడ ఏర్పాటు చేసిన గణిత శాస్త్ర ల్యాబ్ను ప్రముఖ ఉపాధ్యాయులు శ్రీ అద్దంకి సునీల్ గారు సందర్శించారు. విద్యార్థులు రూపొందించిన నమూనాలను ఆయన పరిశీలించారు. విద్యార్థుల సృజనాత్మకతను మరియు వారి ప్రతిభను చూసి ఆయన ఎంతగానో ముచ్చటపడ్డారు. విద్యార్థులను మరియు ఉపాధ్యాయులను ఆయన అభినందించారు. ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల్లో గణితం పట్ల ఆసక్తిని పెంచుతాయని ఆయన పేర్కొన్నారు. ధన్యవాదాలు.
Good morning. ఈరోజు యాన్యువల్ ఇన్స్పెక్షన్లో భాగంగా కేశపల్లి కేశరాజుపల్లి పాఠశాలకు రావడం జరిగింది. అందులో భాగంగా గణిత సబ్జెక్ట్ సంబంధించి ఇక్కడ కృష్ణజ్యోతి మేడం గారు మ్యాథ్స్ ల్యాబ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ల్యాబ్ను మనం ఇప్పుడు సందర్శించబోతున్నాం. పాఠశాల ప్రధానోపాధ్యాయులు వీరా సార్ గారు, అదేవిధంగా Ramesh Reddy sir, inspection team Ramesh Reddy sir, Krishnajyothi madam గణితం యొక్క సంబంధించిన ల్యాబ్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా మోడల్స్, షేప్స్ మేడం చెప్పండి, చెప్పండి చెప్పండి మీ మీ కాన్సెప్ట్.
ఇవి three D shapes sir. Three D షేప్స్తోని మనం ఏమేమి తయారు చేయగలుగుతాం, ఒక హాస్పిటల్ కానీ, ఒక ఇల్లు కానీ, తర్వాత ధాన్యాన్ని నిల్వ చేసుకోవడానికి వాళ్ళు పూర్వకాలంలో వాళ్ళకి తెలియకున్నా కానీ త్రీ డీ షేప్స్తోని వాళ్ళు తయారు చేసుకున్నారు. తర్వాత ఇవేమో ఇమేజెస్, సర్కిల్స్, తర్వాత స్క్వేర్స్, సింబల్స్ వాటితోని తయారు చేశారు పిల్లలు. ఇది number system, how many types of numbers are there అంటే natural numbers, odd numbers, integers, prime numbers. తర్వాత ఇది మనకి ఏంటిదంటే ఇది గ్రిడ్ పేపర్తోని తయారు చేయడం పిల్లలకి ఈజీగా మల్టిప్లికేషన్ రావడానికి. నెక్స్ట్ ఇది పాలినామియల్స్. పాలినామియల్స్ ఎక్కువ మనకి టెన్త్లో వచ్చినాయి. A X square plus B X plus C అనే ఫామ్తోని మనం ఎట్లా పాలినామియల్స్ టెన్త్ మెయిన్ గ్రాఫ్ చేసుకోవడానికి, గ్రాఫ్ ఇట్లా వాల్యూస్ ఎట్లా సబ్స్టిట్యూట్ చేయాలంటే ఈ పాలినామియల్ తీసుకున్నప్పుడే మనం గ్రాఫ్లో సబ్స్టిట్యూట్ చేయగలుగుతాం. తర్వాత యాంగిల్స్, టైప్స్ ఆఫ్ యాంగిల్స్, కోణాలు, అక్యూట్ యాంగిల్, రైట్ యాంగిల్, తర్వాత అబ్ట్యూస్ యాంగిల్, స్ట్రైట్ యాంగిల్, ఏ యాంగిల్ ఎంత వాల్యూ ఉంటుంది, రైట్ యాంగిల్ అంటే నైంటీ డిగ్రీస్, తర్వాత స్ట్రైట్ యాంగిల్ అంటే వన్ ఎయిటీ డిగ్రీస్, అట్లా వాటి గురించి.
ఓకే మేడం, thank you. అన్ని మోడల్స్ ఒకసారి చూద్దాం.
Okay sir.
Right, ఇవి షేప్స్, అదేవిధంగా యాక్టివిటీ న్యాచురల్ నెంబర్ సంబంధించి షేప్స్, నేమ్స్, మ్యాథ్స్ సింబల్స్, అదేవిధంగా maths three D shapes, three D shapes చాలా చక్కగా మేడం గారు పెట్టారు. ఓకే, రైట్, చాలా బాగుంది మేడం. రమేష్ రెడ్డి సార్, మ్యాథ్స్ అభివృద్ధి కోసం మ్యాథ్స్ టీచర్స్ ఎట్లా కష్టపడుతున్నారు చూడండి మేడం. చూడండి సార్, ఇట్లా అన్ని షేప్స్, ఇది చాలా క్రియేటివిటీకి సంబంధించింది. అంటే టూ డీ షేప్ని త్రీ డీ షేప్గా ఈ విధంగా మార్చాలనేది, దీని ద్వారా ప్రక్కతల వైశాల్యాలు, సంపూర్ణతల వైశాల్యాలు, ఘనపరిమాణము తెలుసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ప్లస్ వాటి వాల్యూమ్స్ ఏరియా.
అన్ని షేప్స్ చాలా చక్కగా అన్ని పాఠశాలలో ఈ విధంగా మన గణితోపాధ్యాయులు చేస్తున్నారు sir. Thank you, thank you madam. Okay.
Thank you madam, thank you మన.